భారతదేశ ఆర్థిక సామాజిక సంస్కరణల కోసం కొట్లాడారు. రాజా రామ్మోహన్ రాయ్ బ్రాహ్మణుడు, తర్వాత సర్దార్ వల్లభాయ్ పటేల్ ఒక సామాజికంగా గుజరాత్లో ఒక రెడ్డి వర్గానికి సంబంధించిన ఆయన, పుచ్చలపల్లి సుందరయ్య కూడా ఒక రెడ్డి సామాజిక వర్గానికి సంబంధించిన ఆయన, కొండపల్లి సీతారాం రెడ్డి కూడా ఒక సామాజిక వర్గానికి సంబంధించిన ఆయన. వాళ్ళు కూడా ఉంటారు, న్యాయంగా ఆలోచించడం. అందరి సహాయం కావాలి, అందరం కలిసి దీన్ని తప్పకుండా చేయాలి. ఇంతకన్నా ఎక్కువ రోజులు అయితే మీ వైఫల్యం మన అందరి వైఫల్యం అవుతుందని తెలియజేస్తూ సెలవు తీసుకుంటూ నమస్కారం.
దీక్ష కార్యక్రమం రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న సందర్భంగా ఈరోజు హుస్నాబాద్ పట్టణంలో అంబేద్కర్ చౌరస్తాలో ధర్మ పోరాట దీక్ష కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నాం. మరి ఈ కార్యక్రమానికి మరి తెలంగాణ రాష్ట్ర సమితి, భారత కమ్యూనిస్ట్ పార్టీ, వివిధ బీసీ సంఘాల నాయకులు, బిఎస్పి నాయకులు, మరి కార్యక్రమ అధ్యక్షులు బీసీ జేఏసీ అధ్యక్షులు మేకల వీరన్న యాదవ్ గారు, ఈ కార్యక్రమానికి సంఘీభావం తెలుపుతున్న జిల్లా గ్రంథాలయ సంస్థ అధ్యక్షులు మిత్రుడు కేడల లింగమూర్తి గారికి మరి అందరికీ శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి నిజంగా ఆనాడు రాహుల్ గాంధీ గారు మరి బీసీలకు రిజర్వేషన్లు దేశ జనాభా రాష్ట్ర జనాభాలో ఇవ్వాలనే ఆలోచనతోటి మరి తెలంగాణ ప్రభుత్వం రాష్ట్ర శాసనసభలో రేవంత్ రెడ్డి గారు మన ముఖ్యమంత్రిగా మరి శాసనసభలో పొన్నం ప్రభాకర్ మంత్రి గారు ప్రతిపాదించిన దాన్ని మరి తీర్మానం చేసి మరి గవర్నర్ గారికి పంపితే కేంద్ర ప్రభుత్వం మోడీ గారు ప్రధానమంత్రి గారు మరి దీన్ని అమలు పరచడం లేదు. రాజకీయ దురుద్దేశంతో మరి ఎన్నో ఏళ్ల నుంచి బీసీలకు జరుగుతున్న అన్యాయాన్ని మరి యువ నాయకులు రాహుల్ గాంధీ గారు దీన్ని కొనసాగించేంత వరకు ఈ కార్యక్రమాన్ని మరి విరమించకూడదనే ఆలోచనతోటి మరి మనం ఇదివరకు కూడా మరి బంద్ కూడా జరుపుకున్నాం. మరి ఇవాళ రాష్ట్రంలో మరి ఆర్ కృష్ణయ్య గారు, దావుల శ్రీనివాస్ గౌడ్ గారు మరి జరిగే అన్యాయం మీద ఈ పోరాటాన్ని ముందుకు తీసుకుపోయేందుకు మరి ఈ కార్యక్రమాన్ని దీక్షను ప్రారంభించి మనం ఎప్పుడు కానీ మనం సాధించుకునే వరకు రాష్ట్ర పిలుపు మేరకు ఏ కార్యక్రమాన్ని ఇచ్చినా దాన్ని విజయవంతం చేయడానికి మన బీసీలు, ఎస్సీలు, ఎస్టీలు, మైనార్టీలు అందరూ ఐక్యంగా ఉండి మరి బీసీలకు మద్దతుగా మరి మన హక్కులను, మన ఉద్యోగ రిజర్వేషన్లను, రాజకీయ రిజర్వేషన్లను సాధించుకునేంత వరకు ఈ పోరాటాన్ని కొనసాగించాలని కోరుతూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలుపుతూ సెలవు తీసుకుంటున్నాను.